Welcome to Bird Media. నేను మీ ఆర్కే. బెట్టింగ్, ఈ బెట్టింగ్ మహమ్మారి ఎంతోమంది జీవితాలను నాశనం చేయడం మనం చూస్తూనే ఉన్నాం. ఆన్లైన్ గేమింగ్ అని మనం ఈ కాలంలో ఇంటర్నెట్ బ్యాంకింగ్ కానీ ఇవన్నీ చేస్తూనే ఉన్నాం. ఏది చేసినా కానీ, సోషల్ మీడియా ఫాలో అయినా కానీ, ఏది మనం సోషల్ మీడియా ఫాలో అవుతున్న క్రమంలో మనకి కొన్ని యాడ్స్ అనేవి డిస్ప్లే అవుతూ ఉంటాయి. ఆ డిస్ప్లే అవ్వగానే ఆటోమేటిక్గా మన చూపు దాని మీద పడుతుంది. చూడంగానే దాంట్లో ఉంటుందన్నమాట, మొత్తం ఇంత సంపాదించవచ్చు, మీరు ఆన్లైన్ గేమింగ్కి రండి అంటూ ఇన్వైట్ చేస్తూ ఉంటాయి. వెంటనే ప్రజలు ఏంటంటే ఆటోమేటిక్గా దానిపైకి అయితే వెళ్ళిపోతూ ఉన్నారు. మరి వీటన్నిటిని అత్యాశకి పోయి డబ్బులు పోగొట్టుకుంటున్నటువంటి ప్రజలని కాపాడేందుకు, వాళ్ళని ఈ బెట్టింగ్ మహమ్మారి నుంచి బయటపడేసేందుకు నేడు లోక్సభలో ఒక ప్రత్యేక బిల్లు ప్రవేశపెట్టే అవకాశం కనిపిస్తుంది. అదే బెట్టింగ్ సొమ్మును బ్యాంకులు బదిలీ చేయొద్దు, రియల్ మనీ గేమింగ్పై ప్రచారం నిషేధం, ఇవన్నీ కూడా విద్యార్థులు అలాగే యువత వీళ్ళ జీవితాలతో చెలగాటమాడుతోంది ఆన్లైన్ బెట్టింగ్. మరి దీన్ని అరికట్టాల్సినటువంటి బాధ్యతని కేంద్ర ప్రభుత్వం తీసుకుంది. దీనికోసమే ఒక కీలక నిర్ణయం కూడా తీసుకుంది. డిజిటల్ వేదికల ద్వారా కానీ నగదు పందాలను నేరంగా పరిగణిస్తూ ఆన్లైన్లో ఈ గేమింగ్ బిల్లును సిద్ధం చేసింది. ప్రధాని మోదీ నేతృత్వంలో మంగళవారం జరిగిన మంత్రివర్గ సమావేశంలో ఈ బిల్లుకి ఆమోదముద్ర కూడా వేశారు. ఇక బుధవారం లోక్సభలో ప్రవేశపెట్టే అవకాశం కూడా ఉంది. అయితే ఈ బిల్లు కానీ చట్టరూపం దాలిస్తే అన్ని నగదు ఆధారిత గేమింగ్ లావాదేవీలు అంతా కూడా ఇది బై క్యాష్ కాదు, ఓన్లీ ఆన్లైన్లో జరుగుతూ ఉంటుంది. దీనిపై నిషేధం అమల్లోకి వస్తుంది. ఇది చాలా హర్షించదగ్గ విషయం. ఎందుకంటే ఇది ఎంతోమంది జీవితాలను చిన్నాభిన్నం చేసినటువంటి గేమింగ్, బెట్టింగ్ ఈ రెండు కూడా రూపుమాపితేనే సమాజానికి మంచిది. మరి దీన్ని కానీ ఉల్లంఘిస్తే, ఇకపై ఈ బిల్లు కానీ పాస్ అయిన తర్వాత ఉల్లంఘిస్తే 7 ఏళ్ల వరకు జైలు శిక్ష విధించే అవకాశాలు కూడా ఉంటాయి. అసలు ఈ బెట్టింగ్ అనేది ఎలా ఉంటుంది? ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ నిషేధం ఉన్నా కొత్తగా రోజుకు 4 పుట్టుకొస్తాయి. అది యూట్యూబ్ కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, వెబ్సైట్లు ఓపెన్ చేయడమే ఆలస్యం, బెట్టింగ్ యాప్స్ యాడ్లు అయితే డిస్ప్లే అయిపోతూ ఉంటాయి. ఏదైనా పెద్ద ఘటన లేదంటే కుటుంబ సభ్యులు వీటి బారిన పడితే బలైన చోట మాత్రమే ఫిర్యాదు వస్తుంది. ఫిర్యాదు వచ్చిన తర్వాత మాత్రమే దీనిపై పోలీసులు స్పందిస్తారు, అలాగే సైబర్ క్రైమ్ స్పందిస్తుంది, బెట్టింగ్ నిర్వాహకులు. కాబట్టి ఎక్కడో 1-2 మాత్రమే బయటకు వస్తున్నాయి కదా, మిగతావన్నీ గుడ్డు చప్పుడు కాకుండా జరిగిపోతున్నాయి అంటూ నిర్వాహకులు కూడా రెచ్చిపోతున్నారు. ఒక్కరే వివిధ పేర్లతో ఈ బిజినెస్ నడిపిస్తారు. కొత్త కస్టమర్లను పరిచయం చేసే రెగ్యులర్ కస్టమర్లకు డబ్బుల రూపంలో కమిషన్ ఇస్తారు. అంటే మీరు ఆడుతున్నారు, మీతో పాటు ఇంకో నలుగురిని తీసుకొని రండి, మీరు జాయిన్ చేయించండి, మీకు కమిషన్ వస్తుంది. ఇట్లా కొత్త వాళ్ళని పరిచయం చేసుకుంటే పాత వాళ్ళకైతే ఎరవేస్తూ ఉంటారు. రోజుకు వందలు వేలు కొత్తగా ఆన్లైన్లో బెట్టింగ్ గేమ్స్ ఆడేస్తున్నారు, పుట్టుకొస్తున్నాయి. అసలు కేంద్రం ఏం చెప్తుంది? నిషేధిత బెట్టింగ్ యాప్ల తరపున ఎవరైనా ప్రచారం చేస్తే జరిమానా విధించేందుకు ఈ బిల్లు వీలు కల్పిస్తుంది. అంతేకాదు, రియల్ మనీ ఆన్లైన్ గేమ్స్కి సంబంధించి ఆ సొమ్మును బ్యాంకులు కానీ ఇతర ఆర్థిక సంస్థలు కానీ బదిలీ చేయకూడదు అంటూ ఈ బిల్లులో పొందుపరిచారు. దీని ప్రకారం ఒకవేళ రియల్ మనీ ఆన్లైన్ గేమింగ్పై ప్రచారం చేయడం నిషేధం. నమోదు కాని గేమింగ్ ప్లాట్ఫామ్లపైన కఠిన చర్యలు రూపొందించారు. గతంలో కూడా ఆన్లైన్ గేమింగ్పై కేంద్రం దృష్టి సారించింది. అయితే 2023 అక్టోబర్లోనే ఆ ప్లాట్ఫామ్పై 28% వస్తు సేవా పన్ను GST విధించింది. అంటే అక్కడ లీగలైంది. ఇక ఆన్లైన్ గేమ్స్లో గెలుచుకున్న సొమ్ముపై అంటే అక్కడ నిర్వాహకుల దగ్గర నుంచి అంత చేస్తున్నారు 28%, ఇటు గెలుచుకున్న సొమ్ముపై కూడా లాటరీ కానీ ఇంకేదైనా వాటిపై కూడా ఒక 30% పన్ను రెండు వైపుల నుంచి వసూలు చేసింది. ఇది విదేశీ ఆన్లైన్ గేమింగ్ ఆపరేటర్లను కూడా మన దేశ పన్ను పరిధిలోకే తీసుకొచ్చింది. మరి 2022 నుంచి ఇప్పటి వరకు 1400కు పైగా బెట్టింగ్ వెబ్సైట్లను ప్లాట్ఫామ్పై విస్తరింపజేసింది. ఈ విధంగా కూడా ప్రభుత్వానికి ఆదాయం వచ్చింది. కానీ ఇక్కడ ప్రభుత్వానికి ఆదాయం వచ్చినా కానీ ప్రజలు నష్టపోతున్నారే, ఒక వ్యసనంగా మారిపోతుంది. వారి జీవితాలు ప్రమాదంలో పడిపోతుంది. తల్లిదండ్రులను అప్రమత్తం చేస్తూ మార్గదర్శకాలు జారీ చేస్తారు, కానీ ఇది మాత్రం నియంత్రణ ఉండదు. ఈ అంశం ఇప్పుడు ఈ బిల్లు ప్రవేశపెట్టి ఇక్కడ తీసుకునే అంశంపై మాత్రమే ఆధారపడి ఉంటుంది. మరి ఈ బిల్లు ప్రవేశపెడితే అయినా ఈ ఆన్లైన్ బెట్టింగ్కు అడ్డుకట్ట వేయచ్చని కేంద్రం భావిస్తోంది. మరి చూడాలి, ఈ బిల్లు ప్రభావంతోనైనా ఆన్లైన్ బెట్టింగ్కి కానీ ఆన్లైన్ గేమింగ్ కానీ ఉసిగొలుపుతున్నటువంటి ఆ నిర్వాహకులకి అడ్డుకట్ట పడుతుందా లేదా అని. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో షేర్ చేయండి. చూస్తూనే ఉండండి Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.